దేవుని భయము లేకుండా నువ్వు బైబిల్ చదివినా, దేవుని భయము లేకుండా నువ్వు భక్తి చేసినా నీకు ఒరిగేది ఏమీ లేదు. నువ్వు ఎప్పుడు దయ్యానికే ఎక్కువ భయపడుతున్నావు కానీ దేవునికి భయపడటంలా. కీడుకు భయపడుతున్నావు కానీ దేవునికి భయపడటంలా. నీకు అర్థమవుతుందా? ఏదో వస్తుందని భయపడుతున్నావు కానీ అసలు దేవునికి భయపడటం లేదు. కొంతమంది బ్రతుకులలో దేవుని భయము కంటే దయ్యం భయం ఎక్కువ పనిచేస్తుంది. తెలుసా మీకు? ఎవరైనా చచ్చిపోతే వెళ్ళకూడదంటగా, ఎందుకు వెళ్ళకూడదో నాకు చెప్తావా? స్తోత్రం చెప్పు. ఎవడైనా చచ్చాడు, మన బంధువుల్లోనో రక్త సంబంధులోనో మన పక్క వీధిలోనో ఎవరో చచ్చారు, వాళ్ళు ఏడుస్తున్నారు, ఎందుకు వెళ్ళకూడదో ఒక రీజన్ నాకు చెప్తావా? మీలో ఎవరైనా లేచొచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు పరామర్శించకూడదు? వారిని ఎందుకు ఓదార్చకూడదు? ఆ చచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు చూడకూడదు? తన భార్యను తన బిడ్డలను ఎందుకు ఓదార్చకూడదు? మేము యేసు ప్రభుని నమ్ముకున్నాం అమ్మాయా, చచ్చిన వాళ్ళ దగ్గరికి రాకూడదు. ఎక్కడున్నావు? స్తోత్రం చెప్పగలరా? మీకు ఒక విషయం చెప్పనా? ఒక ఆయనకి ముగ్గురు కూతుర్లు, కొడుకులు లేరు. ముగ్గురు కూతుర్లు కూడా మూడు రెళ్ళు ఆరు ఎకరాలు పంచిచ్చాడు. పాపం పెద్ద ఆయన, నమ్మకస్తుడు. ఆయనకి బలహీనత వచ్చి హాస్పిటల్లో చచ్చిపోయాడు. అప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకొని ఒక సంవత్సరం అవుతుంది. అప్పుడు ఆ తల్లి వచ్చి కూతుర్లకు చెప్పింది, అమ్మా నాన్న చచ్చిపోయాడు తల్లి అని. ఆ కూతుర్ల ప్రాణాలు తల్లడిల్లిపోతున్నాయి. సొంత తండ్రి కదా, చనిపోయాడు. అప్పుడు వాళ్ళ భర్త ఎక్కడ పడుకోబెట్టాలి? సొంత ఇల్లు కూడా లేదు ఆయనకి. ఉన్న పొలం అంతా వారికే ఇచ్చేసాడు, ఇల్లు కూడా అమ్మేసుకున్నాడు. అప్పుడు వారితో చెప్తున్నారు వాళ్ళ కూతుర్లు, భర్తలతో చెప్పారు, ఏమండి మా ఆయన మా నా నా తండ్రి చనిపోయాడు, మన ఇంటి దగ్గర పడుకోబెడదాం శవాన్ని అంటే, బామారితోటి ఇంటి ముందు మామను పడుకోబెట్టకూడదని మా నాన్న అంటున్నాడని ఒక ఆయన చెప్పాడు. ఇంకొక ఆయన ఇంకో కొంక చెప్పాడు, ఇంకొక ఆయన ఇంకో కొంక చెప్పాడు. ఇప్పుడు శవం అక్కడుంది. మంచి బ్రతుకు బ్రతికిన వాడు, ఆరు ఎకరాల పొలం ఆ రోజుల్లో పంచిచ్చాడు అంటే ఒక పెద్ద మనిషిగా ఊర్లో ఒక పేరున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఏం చేయాలి? శవాన్ని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పాలా? కూతురుల కన్నా నేరానికి వాళ్ళకి ఆస్తులైతే ఇవ్వచ్చు, కానీ అలా తండ్రిని ఇంటి ముందు పడుకోబెట్టుకునే అధికారం, పడుకునే అధికారం ఆ తండ్రికి లేదా?
ఈ దుర్మార్గపు ఆచారం ఎంత దారుణంగా పనిచేస్తుందో చూడండి. ఆమె ఏడుస్తూ తిరుగుతున్నప్పుడు తన తమ్ముడి ఇంటికి వెళ్ళింది.
మితిలేని ప్రేమ
ఆ చనిపోయిన ఆయన తమ్ముడి ఇంటికి వెళ్ళింది. అయ్యా, కూతుర్లు ముగ్గురు ఎవరు వద్దంటున్నారయ్యా, నువ్వు తమ్ముడు కదా, నీ ఇంట్లో నన్ను పడుకోబెట్టమంటే వెంటనే లోపల ఉన్నటువంటి తన భార్య వచ్చింది, అంటే తోడుకోడలు వచ్చి, పొలం ఎవడికి ఇచ్చావు? నాకు ఇచ్చావా? ఎవరికి ఇచ్చావో వాళ్ళ ఇంటి దగ్గరే పడుకోబెట్టుకో ఆ శవాన్ని తీసుకెళ్ళి అని. తమ్ముడు ఏం మాట్లాడదు. తమ్ముడు ఉద్దేశం ఏమిటంటే, నా కొడుకులు ఉన్నారు కదా, నీ కూతుర్లు ఉన్నారు, వారసత్వంగా నా కొడుకులకు పంచెత్తొచ్చుగా పొలం, నీ కూతుర్లకే ఇచ్చుకున్నావు.
కాలాలే మారినా నీ మమకారం మారలేదు.
అక్కడ మాట్లాడడానికి ఛాన్స్ లేదు. కూతుర్ల మీద మమకారంతో తమ్ముడికి ఒక పావు ఒక పాతిక సెంట్లు కూడా ఇవ్వాలి.
కడగండ్లే ఎదురైనా నీ కృప నన్ను వీడలేదు.
ఆయన ఏడుస్తుంది. ఆ ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు ఎదురు పడింది నా తల్లి. నాకు పెద్దమ్మ ఇద్ది.
కాలాలే మారినా నీ మమకారం మారలేదు.
పెద్దమ్మ ఏంది ఏడుస్తున్నాను? వరుసగా పెద్దమ్మ అని పిలుస్తాను. పెద్దమ్మ ఏంటి ఏడుస్తున్నావన్నాను.
కడగండ్లే ఎదురైనా నీ కృప నన్ను వీడలేదు.
ఈ బాధంతా చెప్పింది. నా హృదయం కదిలిపోయింది. అప్పుడే పద శవాన్ని మా ఇంటి ముందు పడుకోబెట్టుకుంటానని వెళ్ళి మా ఇంటి ముందు పడుకోబెట్టాను.
కృతజ్ఞతాస్తుతులతో నీ పాదాలను నే చేరి నా హృదయమర్పించి నా మొక్కులన్నీ చెల్లించెదను.
అది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం.
కృతజ్ఞతాస్తుతులతో నీ పాదాలను నే చేరి నా హృదయమర్పించి నా మొక్కులన్నీ చెల్లించెదను.
మా ఇంటికి ఏ కీడు రాలా, పైపెచ్చు ఆశీర్వాదం వచ్చింది.
నీవే ఆధారము, నీవే ఆనందము, నీవే నా ఆశ్రయం, నీకే నా నీరాజనం.
ఒకసారి మీరు ఆలోచించండి, ఏమైంది? ఎందుకు మీరు భయపడుతున్నారు?
నీవే ఆధారము, నీవే ఆనందము, నీవే నా ఆశ్రయం, నీకే నా నీరాజనం.
ఆ భయం కాదు మీలో ఉండాల్సింది. నా దేవునికి వ్యతిరేకంగా నేను మాట్లాడిన మాటలు నా శాపానికి కారణమవుతాయి. నా దేవునికి వ్యతిరేకంగా నేను చేస్తున్న పాపం, నా దేవునికి వ్యతిరేకంగా నేను చేస్తున్న రాజకీయం దేవునికి నాకు దూరం చేస్తుంది అని దేవుని భయంతో మీరు బ్రతకాలే తప్ప.